కూర్చోండి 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 పర్వాలేదు కూర్చోండి మేమే ముందే చెప్పిన ముందే చెప్పినా ఫోన్ లోనే ఆల్రెడీ చెప్పింది అమ్మా కట్నాల గురించి కట్టడం గురించి ఫోన్లలో చెప్పావుగా నేను ముందే చెప్పాను మీ లోపాలు ఏమైనా ఉన్నది ఉన్నట్టయితే మీకు కట్టం పెంచుతాను అని చెప్పాను నేను అసలే భద్రకాళిని ఒక్కసారి ఒక్క మాట అన్నానంటే అది తప్పకుండా నెరవేరికి తీరాలి లక్ష్మి నా పేరు భద్రకాళి అని తీసుకురా అమ్మా తీసుకొస్తున్నా అలా తీసుకురా అమ్మ తీసుకురా

కలిసి డాన్స్ చేసుకుంటాం 挑战！<Don> <History. S 1>

అమ్మ ఏం చదువుకున్నది చదివి అమ్మాయి పీజీ చదివింది పీజీ చదివా పీజీ చదివింది అక్క పిజి చదివిందంట పీజీ వాళ్ళు మనకెందుకే పీజీ చదివితే మాత్రమే మనకు వా మనకు కావాల్సిన పదవ తరగతి మనకు పీజీలు ఎందుకు భోజనాలు ఎందుకు పీజీలు అయితే మన రెట్టి మీద డాన్స్ వస్తారు రాయవే రాయ మన గార్డు కంటే అవసరానికి మించిన చదువు మనకెందుకే మన ఇంటికొచ్చి మనల్ని ఆడిపి ఆడిస్తుంది వద్దు వానికి రాయకట్టం కట్టం ఎసరాయమంటావా మినిమం ఇరవై లక్షలు అనుకున్నాం కదా అట్లా కాదు నేను 10 వేలు కదా ఏ ఆగురా మీ గోలాపో నువాపో అకో అకో కాయిను అకో చూడు మనకు అంబే మనకు మనకు ఎక్కువ అవసరం అన్నా నా నేను అదో తరగతి చూడండి మనకి అంతకంటే ఎక్కువ మనకు అవసరం లేదు ఎక్కువ లేదు కానీ అవసరం లేదు కనుక రై ఎక్కువ ఇంకొక ఐదు లక్షల రూపాయలు మా అబ్బాయి పీకి మా అబ్బాయి పీ చేసిండు అని చెప్పి చెప్పొద్దాన ఇంటికాడి చెప్పాను నువ్వు ఇంటికాడికి బారా తోడుక తోడకలు చెప్తా నేను లేదమ్మా వాడికి కొంచెం మర్చిపోయిందమ్మా